కేసీఆర్ నాయకత్వములో ఏప్రిల్ 27న వరంగల్ నందు జరగనున్న BRS పార్టీ రజతోత్సవ సభను విజయవంతం చేయాలని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయంలో నిరంజన్ రెడ్డి అధ్యక్షతన జరిగిన సన్నాహక సమావేశానికి భారీగా తరలివచ్చిన కార్యకర్తలకు నిరంజన్ రెడ్డి దిశ నిర్దేశం చేస్తూ రజతోత్సవ సభను విజయవంతం చేయుటకు గ్రామగ్రామాన సమావేశాలు, సోషల్ మీడియా వేదికగా ప్రచారం నిర్వహించి కార్యకర్తలను, ప్రజలను సమాయత్తం చేయాలని పిలుపునిచ్చారు. 25 ఏండ్ల BRS ప్రస్థానాన్ని రజతోత్సవ సభ ద్వారా భావితరాలకు స్ఫూర్తి కలిగించాలని కోరుకున్నారు. తెలంగాణ ఆస్తి కేసీఆర్ అని 14 ఏండ్ల ఉద్యమ చరిత్ర 10 ఏండ్ల అధికారంలో తెలంగాణ కేసీఆర్ నాయకత్వములో సుభిక్షంగా మారిందని, కొంతమంది కుట్రలు కుతంత్రాల వల్ల అధికారం కోల్పోయిన ప్రజలలో అభిమానం తగ్గలేదని అన్నారు. అధికార కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు అమలు చేయడంలో ఘోరంగా విఫలమైందని, కేసీఆర్ విలువ BRS పార్టీ అవసరం ప్రజలకు తెలిసివచ్చింది అని అన్నారు. 20 రోజులలో నాయకులు మండల గ్రామ సమావేశాలు, పార్టీ పతాక ఆవిష్కరణ చేసి సభ విజయవంతం చేయుటకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. నాయకులు ఎల్లప్పుడూ ప్రజల మధ్యన ఉండి వారి సమస్యలలో పాలుపంచుకోవాలని, అటువంటి నాయకులకే పార్టీ ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. రజతోత్సవ సభ విజయవంతంతో పాటు కాంగ్రెస్ ఇచ్చిన హామీలు, రైతు బంధు, రైతు రుణ మాఫీ, రైతు భరోసా, మహిళలకు 2500 తోలం బంగారం, నిరుద్యోగ భృతి వంటి అంశాలు ప్రజలకు వివరించాలని అన్నారు. రజతోత్సవ సభ విజయవంతంతో రాష్ట్ర రాజకీయాలలో పెను మార్పులు వస్తాయని, సకల జనులు BRS వైపు చూస్తారని నిరంజన్ రెడ్డి అన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు తరలివచ్చి సభను విజయవంతం చేయాలని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈ సమావేశములో జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, అధికార ప్రతినిధి Vakiti Sridhar, media convener Nandimalla Ashok, Chandrasekhar Naik, Kurumurthy Yadav, Markfed director Vijay Kumar, party అధ్యక్షులు పలుస రమేష్ గౌడ్, దిలీప్ రెడ్డి, వనం రాములు, రాళ్ల కృష్ణయ్య, మాణిక్యం వేణు యాదవ్, వెంకటస్వామి, మాజీ ప్రజాప్రతినిధులు రఘుపతి రెడ్డి, బోర్ల భీమయ్య, కృష్ణా నాయక్, లక్ష్మరెడ్డి, కర్రేస్వామి, రాజశేఖర్, మాజీ కౌన్సిలర్స్ బండారు కృష్ణ, నాగన్న యాదవ్, ఉంగ్లం తిరుమల్, ప్రేమ్నాథ్ రెడ్డి, సమద్ స్టార్ రహీం, ఇమ్రాన్, హేమంత్ ముదిరాజ్, సూర్యవంశం గిరి, జోహెబ్ హుస్సేన్, చిట్యాల రాము, సునీల్ వాల్మీకి, మహిళా నాయకురాలు నందిమల్ల శారద, నాగమ్మ, జమ్ములమ్మ, సాయిలీలా, కవితా నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే తెలంగాణలో ఏం ఫలితాలు ఉంటాయని తీస్తే ఈరోజు వారు మనకు పోయిన వారం చేసిన సర్వే సార్ చెప్పిన అంశం చెప్తున్నాను. టైమ్స్ ఆఫ్ ఇండియా ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి సమయంలో సందర్భంలో మనం సమావేశం నిర్వహించుకుంటున్నాం. పార్టీ 25 ఏళ్ల క్రితం పుట్టినాడు. తెలంగాణ సమాజానికి కేసీఆర్ విలువ, BRS పార్టీ విలువ, మన ప్రభుత్వం విలువ మరొకసారి బాగా తెలిసి వచ్చేటట్టు చేయడమే ఈ కార్యక్రమాల ఉద్దేశం. పట్నంలోనే మా ఒక్క 3 గ్రామాలలో 300-400 మందితో నేను మీటింగ్ పెడతా, భోజనం పెడతా, నేను ఏ కాలే ఊరికే వచ్చి మీటింగ్ చెప్పుకోసారని చెప్పి ఇట్లా ఎక్కడికక్కడ వాళ్ళు చొరవ తీసుకుంటే సమావేశాలు అయితే ఈ సమావేశాల యొక్క ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది అని నేను చెప్పింది. కాబట్టి హైదరాబాద్లో ఉండేటువంటి వాళ్ళందరితో ఇక్కడ నుంచే సంభాషణ చేయండి. మనోళ్ళు వస్తే చాలు మనకు, మనోళ్ళు ఏకమైతే చాలు మనకు, ప్రజలు సన్నద్ధంగా ఉన్నారు. నాగజనపల్లిలో ఇలా అంజీ నాయకత్వంలో 50 మంది కార్యకర్తలు కూర్చున్నారు. ఈ విషయాన్ని చర్చించారు, వాట్సాప్లో వస్తుంది. మళ్ళీ 2 రోజుల గ్యాప్ కన్నా మీరు ఊరు తిరుగుతారు, మళ్ళీ మీటింగ్ చేస్తారు, హైదరాబాద్ ఒకనాడు పోయిస్తారు. ఎంత పని కాదు. ఒక పూట ఒక మనిషి పడ్డా కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ లేదు, మీరు ఇద్దరు పోతే ఇద్దరు పోయినారు, ఫోన్లు చేసి వస్తున్నారు పోయి మీ ఇంటికని మనల్ని.